I wanted to make a video because I'm going for a small uh, kidney stone removal procedure. And why? మనందరం కూడా వర్కౌట్ చేస్తాము. వర్కౌట్ చేసే ప్రాసెస్లో రకరకాల Protein Powders అవి సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటాం. బట్ నాకు అన్నీ తెలిసి కూడా నేను చేసిన బ్లండర్ ఏంటంటే, when I was having protein shakes for dinner.
నేను పర్సనలీ చాలా కేసెస్ చూశాను. Protein Powders తీసుకోవడం వల్ల కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవ్వడం, లేదా కిడ్నీ డ్యామేజ్ జరగడం, క్రియాటినిన్ ఎక్కువ అవడం, యూరిక్ యాసిడ్ ఎక్కువ అవడం, యూరియా ఎక్కువ అవడం, ఇలాంటివన్నీ నేను చాలా పేషెంట్స్ చూసానండి. ఎస్పెషల్లీ యంగ్స్టర్స్ జిమ్కి వెళ్తుంటారు కదా, ఈ జిమ్ కోచెస్ వాళ్ళంతా Protein Powders సజెస్ట్ చేస్తారు, కొన్ని బ్రాండ్స్ సజెస్ట్ చేస్తారు. మీరు ప్రోటీన్ని ఎప్పుడైనా డయట్లో ఇంక్లూడ్ చేసుకోవడం ఉత్తమం. వెజిటేరియన్స్కి ప్రోటీన్ దొరకదు, ఎందుకంటే meat highest source of protein. వీళ్ళు మీట్ తినరు అనుకుంటాం కదా, అది పొరపాటండి. వెజిటేరియన్స్ కూడా రిచ్ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ ఉన్నాయి, లైక్ పన్నీర్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, కీన్వా కానీ, టోఫు కానీ, ఇలాంటి సోర్సెస్ మీరు డైలీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోండి. సరే, జిమ్కి వెళ్తున్నారు, Protein Powders తీసుకుంటున్నారు, ఎంతకాలం తీసుకుంటారు? ఒక ఫోర్ ఇయర్స్ తీసుకుంటారా, లేదా ఎయిట్ ఇయర్స్, లేదా ఫిఫ్టీన్ ఇయర్స్? తర్వాత ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీ మీద బర్డన్ పడుతుందండి. ఎందుకంటే మనం తీసుకునే ప్రోటీన్ని ఎక్స్క్రీట్ చేసేది కిడ్నీనే. సో కిడ్నీ మీద ఎక్కువగా బర్డన్ పడుతుంది మీరు high protein powders very long term తీసుకున్నట్లయితే. So dietary source of protein include చేసుకోండి. Protein powders as far as possible avoid చేయండి. కొన్ని ప్రోటీన్ డెఫిషియన్సీ కండిషన్స్ ఉంటాయి, అలాంటి వాళ్ళకి Protein Powders మెడికల్గా కూడా మేము సజెస్ట్ చేస్తాము. మీరు మజిల్ గ్రోత్ కోసమని అదే పనిగా రిక్వైర్మెంట్ ఉంటే, సపోజ్ లైక్ మీరు వెయిట్ లిఫ్టర్స్, లేదా ఏదో కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, లేదా సెలబ్రిటీస్, సినిమా హీరోస్, ఇలాంటి వాళ్ళు మజిల్స్ చూయించుకోవడం, సిక్స్ ప్యాక్ చేసుకోవడం, ఎయిట్ ప్యాక్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. వాళ్ళకి అవసరం, ఎందుకంటే వాళ్ళు లిమిటెడ్ పీరియడ్ తీసుకుంటారు. వాళ్ళకి పర్సనల్ డాక్టర్స్, పర్సనల్ కోచెస్ వీళ్ళంతా టేక్ కేర్ చేస్తారు వాళ్ళని. కానీ మిగిలిన వాళ్ళు మీరు Protein Powders ఎక్కువగా తీసుకొని హెల్త్ పాడు చేసుకోకండి. మీరు ఎంతమంది Protein Powders తీసుకుంటున్నారు?